INQUILABTV prime time news కి స్వాగతం. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో INTUC జిల్లా ప్రధాన కార్యదర్శి రాచకొండ కోటేశ్వర్లుతో కలిసి మాల కార్పొరేషన్ అధ్యక్షుడు సోగాల వెంకటి మాట్లాడుతూ పెద్దపల్లిలోని ఎంబీ గార్డెన్ లో ఆగస్టు రెండున సాయంత్రం నాలుగు గంటలకు మాల సంఘం, మాల తెలంగాణ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర కార్మిక, ఉపాధి కల్పన, శిక్షణ, భూగర్భ గనుల శాఖ మంత్రి డాక్టర్ వివేక్ వెంకటస్వామికి ఆత్మీయ సమ్మేళనం నిర్వహిస్తున్నామని, ఈ ఆత్మీయ సమ్మేళనంలో మాల సంఘం నాయకులతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ మీడియా సమావేశంలో టీం జిల్లా అధ్యక్షులు బద్దం డానియల్, INTUC జిల్లా అధ్యక్షుడు భూమల్లా చందర్, మాల సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ కొండా కుమార్, నాయకులు కత్తెరమల్ల రమేష్, దాసరి రామస్వామి, కోల కనకయ్య, పిట్టల వెంకటి, గడ్డం నారాయణ, నర్సింగ్ దొర, నంది నరేష్, మర్రి ఐలయ్య, ఎరుకల లక్ష్మయ్య, ఎరుకల లింగయ్య, మొండయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇంటి పేరు ఏం పేరన్నా? బాగా పెద్దగా ఉంటుంది.
శుభోదయం. ఆగస్టు రెండవ తారీఖు శనివారం రోజున పెద్దపల్లి జిల్లాలో ఎంబీ గార్డెన్లో మన ప్రియతమ గౌరవనీయులు డాక్టర్ శ్రీ గడ్డం వివేక్ వెంకటస్వామి గారికి కార్మిక ఉపాధి కల్పన మరియు భూగర్భ శాఖ మంత్రి గారికి ఆత్మీయ పౌర సన్మానం చేయబోతున్నాము మాల సంఘం తరపున. పెద్దపల్లి జిల్లా మండలము గ్రామాల నుంచి మాల సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క ఆత్మీయ పౌర సన్మానాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం. జై మాలా.
ఆగస్టు రెండున శనివారం సాయంత్రం నాలుగు గంటలకు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కార్మిక గనుల శాఖ మాత్యులు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మొట్టమొదటిగా వచ్చేస్తున్న సందర్భంగా పెద్దపల్లి జిల్లాలో పౌర సన్మాన ఆత్మీయ సన్మానం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి రామగుండం పారిశ్రామిక ప్రాంతం నుంచి పార్టీలకు అతీతంగా అన్ని కుల సంఘాలు, కాంగ్రెస్ దాని అనుబంధ సంఘాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘ నాయకులందరూ అధిక సంఖ్యలో ఆ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా జిల్లా ఐఎన్టీయూసీ పక్షాన కోరుతూ ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మంత్రి వివేక్ గారు కార్మిక మంత్రి కావడం వల్ల ఇక్కడ పారిశ్రామిక ప్రాంతంలో అనేక కార్మిక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి ఈ సమస్యల పరిష్కారం కోసం మా ఐఎన్టీయూసీ పక్షాన కృషి చేస్తామని, అదేవిధంగా రేపు కార్యక్రమానికి ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో సంఘటిత అసంఘటిత కార్మికులు, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, మిగతా అన్ని విభాగాలు చేసే కాంట్రాక్ట్ కార్మికులందరూ అధిక సంఖ్యలో పాల్గొనాలని మా ఐఎన్టీయూసీ పక్ష జిల్లా పక్షాన కోరుతూ ఆహ్వానిస్తున్నాం. జై కాంగ్రెస్, జై ఐఎన్టీయూసీ.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.